ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఓ గండం మీకు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ గండం నుండి మీరు బయటపడగలుగుతారు, అలాగే Simha rasi వారికి మిగిలిన అంశాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. 2025వ సంవత్సరం ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. చాలా కాలం నుండి ఏ వ్యక్తితో అయితే మీరు చాలా సఖ్యతగా ఉంటున్నారో వారి వల్ల ఒక ప్రమాదంలో పడే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, లేదా మీకు అత్యంత క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు, ఒక సమస్యలో చిక్కుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరం. కేవలం ఈ రోజు మాత్రమే కాదండి, ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. అలాగే Simha rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. వ్యాపార రంగంలో మీరు ఏ పని మొదలుపెట్టినా సరే దాంట్లో సక్సెస్ అవుతారు. ఈ రోజు మొదలు పెట్టే పని భవిష్యత్తులో మీకు అత్యుత్తమమైన ఫలితాలను అయితే ఇవ్వబోతోంది. అలాగే ఇదివరకు ఏదైనా పని మధ్యలో నిలిపివేసినట్లయితే ఆ పనిని పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీరు వాటిల్లో సక్సెస్ అవుతారు. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఖచ్చితంగా సఫలీకృతం కాబోతుంది. ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీస్ విషయంలో మీ మధ్య గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా మీరు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అంటే వారిచ్చిన ఒక సలహా పాటించడం ద్వారా కావచ్చు, ఇంకా ఏదైనా కార్యక్రమంలో పాల్గొనటం ద్వారా కావచ్చు, మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. సమాజంలో మీకు గుర్తింపు లభించేటటువంటి ఒక పనిని మీరు ఈ రోజు చేయబోతున్నారు. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికను ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. కులవృత్తులు చేస్తున్న వారికి ఈ రోజు సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయదారులకి కూడా సాధారణంగా ఉన్నాయి. ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూస్తారు. కుటుంబ వాతావరణంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మీకు ఈరోజు సాధారణంగా గడిచిపోతుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.